నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గద్వాలు జిల్లా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కి ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గద్వాల్ జిల్లా కేంద్రంలో స్కూల్స్ బంద్ చేసి రోడ్డు మీద విద్యార్థులతో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా గద్వాల్ జిల్లా కన్వీనర్ సురేష్ మాట్లాడుతూ సంవత్సరాల తరబడి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలు ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ సమస్యలపైన నిత్యం విద్యార్థి పరిషత్ నుండి అధికారులకు వినతి పత్రాలు అందజేసినప్పటికీ పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
తెలంగాణ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు పోరాటం, పోరాటం. విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు పోరాటం, పోరాటం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలు వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. భర్తీ చేయాలి 26,000 ఖాళీ ఉన్న టీచర్ పోస్టులను వెంటనే. భర్తీ చేయాలి 26,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్న వెంటనే. పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలు వెంటనే. పరిష్కరించాలి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలు వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.